హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో కరకరలాడే బెండకాయ fryని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకు నేను అరకిలో బెండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్తో తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని వీటిని వేపుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఒకవేళ ఆయిల్ మిగిలిపోతే అదే ఆయిల్ని మనం మళ్ళీ fry చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత బెండకాయల్ని వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేపుకోవాలి. మనకి ఇక్కడ కనిపిస్తున్న జిగట పదార్థం మొత్తం పోయి బాగా క్రిస్పీగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా అయిపోయే విధంగా వేపుకోవాలన్నమాట మనం. ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఈ fry టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఫంక్షన్స్లలో సర్వ్ చేస్తూ ఉంటారు కదా, సేమ్ అలానే వస్తుందన్నమాట. అదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా వీటిని అన్నింటినీ పక్కకు తీసేసుకున్న తర్వాత పాన్లో ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంది కదా, కొంచెం పక్కకు తీసేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ని మాత్రమే ప్యాన్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకుల్ని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకొని కాస్త ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం fry చేసి పెట్టిన బెండకాయల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి వేపుకోవాలండి. ఈ పోపు ఈ బెండకాయ ముక్కలకి పట్టే విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చిలను వేసుకొని వేపుకుంటున్నాను. ఇవి కూడా మంచి ఫ్లేవర్ అండి, ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో పుట్నాల పొడి కానీ, పల్లీల పొడి కానీ, లేదా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ recipe. తప్పకుండా ఒకవేళ మీరు bendakaya fry చేసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.